సమావేశాన్ని మొదలు పెట్టే కంటే ముందు ఒకరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. మా మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంత గారికి మా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ ముప్పై నాలుగు మంది కౌన్సిలర్ల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అక్క, చాలా మర్యాద నిలబెట్టినావు అక్క. నిన్ను ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సాయి ప్రసాద్ రెడ్డి గారు నలభై ఒక్క మంది కౌన్సిలర్లు నీ మీద పెట్టిన విశ్వాసానికి ఈ రోజు మీరు రుణం తీర్చుకున్నారక్క. అందరినీ బజార్లో నిలబెట్టి అందరు మర్యాద తీసి అందరికీ మర్యాద భంగ భంగకరంగా మాట్లాడి నిలబెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అక్క. ఈ రోజు మీరు ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని దీక్ష కూర్చున్నారక్క. సామాన్యంగా దీక్షకు ఎవరు కూర్చుంటారు? అన్యాయం జరిగితే కూర్చుంటారు. నీకు ఈరోజు జరిగిన అన్యాయం ఏమి? నీకు ఎట్లాగైతే చట్టసభ నీకు అవకాశం కల్పించిందో పోయి చట్టసభలో కూర్చోవడానికి, చైర్పర్సన్ గా వ్యవహరించడానికి, మిగతా కౌన్సిలర్ గా ఎన్నుకోబడిన మాకు కూడా అవకాశం కల్పించింది చట్టం. చట్టం ఏమని అవకాశం కల్పించింది? మీ మీ యొక్క చైర్పర్సన్ మీద మీకు విశ్వాసం లేకపోతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టొచ్చని మాకు హక్కు ఇచ్చింది. ఈ రోజు మేము ఆ హక్కును వినియోగించుకుంటున్నాము. నీకేం అన్యాయం చేయడం లేదు, అక్రమం చేయడం లేదు. ఈ రోజు మేము పెట్టిన అవిశ్వాస తీర్మానము దానికి గల కొన్ని కారణాలు, మున్సిపాలిటీలో చైర్పర్సన్ గారు ఏం చేశారు, ఎందుకు మేము అవిశ్వాసానికి పోవాల్సి వచ్చింది, పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కాకుండా ఈవిడ చేసిన మున్సిపాలిటీలో మన చైర్పర్సన్ శాంతక్క గారు చేసిండే పొరపాట్లు ఏమి అనేది ఒక కొన్ని పాయింట్లు చెప్పాలని మీడియా సమావేశం ముందుకు వచ్చినాము. ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే మొదటి అంశము నీటి కొరత. ఎండాకాలం వచ్చేసింది. మన బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ యొక్క కెపాసిటీ మూడు వేల నూట పది మిలియన్ లీటర్ల కెపాసిటీ, స్టోరేజ్ కెపాసిటీ. ఈ రోజు అంటే ఈ రోజుకి మనం ఎంత స్టోర్ చేసుకోగలుగుతున్నాం దాంట్లో అంటే కేవలం పద్దెనిమిది వందల ఎంఎల్డి స్టోర్ చేసుకోగలుగుతున్నాం. ఎందుకు అంత తక్కువ స్టోర్ చేసుకోగలుగుతున్నాము అని అంటే మెయింటైన్ చేయక. గత మూడు సంవత్సరాలుగా ప్రతి కౌన్సిల్లో ఫర్ ఎగ్జాంపుల్ మా బాలాజీ అన్న గారు, మా నరసింహులు గారు, ఇంకా వివిధ రకమైన కౌన్సిలర్లు అందరూ లేచి నీటి సమస్య గురించి ప్రతి సంవత్సరము సమ్మర్ వచ్చినప్పుడు ఏ రకంగా ముందుకు పోవాలి, ఏ రకంగా నీటి కొరత లేకోకుండా చేయాలి అని చెప్పేసి అడు అడగడం జరుగుతూ ఉండింది. నాలుగు సంవత్సరాలు కౌన్సిల్ ఏర్పడిన నాలుగు సంవత్సరాల నుంచి ఎండాకాలము నీటి సమస్య లేకోకుండా కాపాడుకుంటూ వచ్చినాం. ఈ సంవత్సరము మూడు వేల నూట పది లీటర్ల ఎమ్ఎల్డి ఎంఎల్ కాను పద్దెనిమిది వందల ఎంఎల్ కెపాసిటీ స్టోర్ చేసుకొని ఉన్నాం. మిగతాది ఏం రా అనంటే రాంజల్లా స్టోరేజ్ ట్యాంక్ కి నీళ్లు నింపుతున్నాము అని చెప్తున్నారు. మనకు మూడు వేల నూట పది కెపాసిటీ ఉన్నప్పుడు రాంజల్లకు పోయే పనేముంది? రాంజల్లాలో ఎక్సెస్ వాటర్ అనేది స్టోర్ చేసుకోవాలి మనం. ఈ రోజు నీటి కొరత వల్ల రాంజల్లకు స్టోరేజ్ కోసము పంపిస్తున్నాం. దీనికి సంబంధించి దగ్గర దగ్గరగా కోటి రూపాయలు అదనపు ఖర్చు మున్సిపాలిటీకి.
దీనికి కారణం ఎవరు? ఎవరు దీనికి బాధ్యులు? ఒక కౌన్సిలర్ మొత్తం టౌన్ కి సంబంధించి బాధ్యుడు కాలేడు కదా, చైర్పర్సనే కదా బాధ్యులు దీనికి. కాబట్టి ఇక్కడ మాకు మీ మీద విశ్వాసం లేదు. ఆదోని ప్రజలకి నీళ్లు మీరు సప్లై చేయలేకపోతున్నారు. ఈ విషయం మీద మేము ఖండిస్తూ అవిశ్వాస తీర్మానానికి పోయినాం. రెండో పాయింట్, ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్కి సంబంధించి ఓపెన్ ఆక్షన్ జరిగినాయి. ఓపెన్ ఆక్షన్ జరిగిన తర్వాత ఆ కాంట్రాక్టర్ ఎవరైతే పాడినారో మున్సిపాలిటీకి యాభై పర్సెంట్ డబ్బులు కట్టి మున్సిపాలిటీలో కౌన్సిల్ అప్రూవల్ అయిన తర్వాత వసూలు అనేది మొదలు పెట్టాలి. కానీ మొన్న పోయిన సంవత్సరం పోయిన వార్షిక సంవత్సరంలో జరిగింది ఏమి? కాంట్రాక్ట్ పాడినాడు, యాభై పర్సెంట్ డబ్బులు కట్టలేదు, కౌన్సిల్లోకి అంశం రాలేదు. ఇన్ యాంటిసిపేషన్ ఇచ్చినారు మీరు. ఎవరు? చైర్పర్సన్ గారు కౌన్సిల్ సభ్యులకి తెలియకోకుండా ఇన్ యాంటిసిపేషన్ తన సొంతంగా ఇచ్చేసి కాంట్రాక్టర్ వసూలు చేసుకోవడానికి పర్మిట్ చేశారు. ఈ రోజు ఆ కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ పూర్తయింది. ఈ రోజుకి పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు బకాయి ఉన్నాడు మున్సిపాలిటీ. నీ నుంచి కేవలం నీ అజాగ్రత్త, నీ తొందరపాటుతనం నుంచి మున్సిపాలిటీ పద్దెనిమిదిన్నర లక్షలు కోల్పోయింది ఈరోజు. కాబట్టే నీ మీద అవిశ్వాసం. ఏ రకంగా నీ మీద విశ్వాసం పెట్టాలి ఈ అంశంలో? తర్వాత మూడో అంశం, మొన్న చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి లేఖ రాసినారు. ఒక కాంట్రాక్టర్ సంబంధించిన విషయంలో, సిల్ట్ పూడిక తీతి తీత సంబంధించిన విషయంలో మీరు వీళ్ళందరికీ ఉత్తరాలు రాసినారు, ఏది దీంట్లో అవినీతి జరిగింది అని చెప్పేసి. కౌన్సిల్లో దీని మీద మనం డిస్కషన్ చేసుకున్నప్పుడు మనకు తెలిసిన విషయం ఏమి అని అంటే, అసలు ఆ వర్క్ కు సంబంధించి టెండర్ ఒక్కటే యాక్సెప్ట్ చేసినాము, వర్క్ ఆర్డర్ కాలేదు, అగ్రిమెంట్ కాలేదు. నువ్వు మాట్లాడే లెక్కలో వర్క్ అయిపోయింది, ఆల్రెడీ బిల్లులు పెట్టుకుంటున్నాడు కాంట్రాక్టర్ అని చెప్పి నువ్వు లేఖలు రాసినావు. అసలు ఈ విషయంలో నీకే క్లారిటీ లేదు. నువ్వు అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, కౌన్సిలర్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, ఆదోని ప్రజానికాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నావు. ఈ విషయంలో మేము నిన్ను ఎట్లా విశ్వసించేది? కాబట్టి ఆ విశ్వాస తీర్మానానికి పోయినాం. ఇంకో పాయింట్, వార్డు సమస్యలు. పది నెలలైంది ప్రభుత్వం మారి. నువ్వు చెప్తున్నావు నేను ప్రభుత్వం మారినా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాను అని చెప్పి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఏ కౌన్సిలర్ కి ఎన్ని వర్క్లు శాంక్షన్ చేసినారు మీరు ఈ పది నెలల్లో? అన్ని కలుపుకుంటే కూడా ఈ రోజు మా బలము ముప్పై ముప్పై నాలుగు ముప్పై ఐదు మంది, ముప్పై ఐదు వార్డులకు గాను ఒకటో రెండో వార్డులో అరాకురా పనులు శాంక్షన్ చేసినావు తప్పించి ఈ రోజుకి ఒక్కొక్క వార్డులో కనీసం పది ఇరవై లక్షల పనులు అయిపోయి ఉండాలి. ఏ ఒక్క వార్డులోనూ పని జరగలేదు. ఎలా విశ్వసించాలి నేను? కాబట్టి అవిశ్వాస తీర్మానానికి పోయినాం. దీని తర్వాత ఆదోని ముఖ్యమైన మేజర్ సమస్య ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్ కి గుడ్ will auction కింద పాడిండే సమస్య గురించి ఇదివరకే మనం ఆల్రెడీ మీ ప్రెస్ వాళ్ళ సమక్షంలో జనాలు కూడా చూసినారు. మొదట ఒక అజెండా వచ్చిందండి ఇంటికి. ఏమని వచ్చింది? ఆ కాంట్రాక్టర్ కి డబ్బులు చెల్లించాలి ఇప్పటి వరకు చేసిన వర్క్ కి, తదుపరి ఆ కాంట్రాక్టర్ వర్క్ రెజ్యూమ్ చేస్తాడంటే మళ్ళా స్టార్ట్ చేస్తాడు అని చెప్పేసి పొద్దున ఒక అజెండా వచ్చింది. సాయంత్రానికి మళ్ళా మున్సిపల్ క్లర్క్ వచ్చి, అన్న అది కాదన్న అజెండా, అజెండా మార్చినారన్న అజెండా రిటర్న్ ఇవ్వండి అని చెప్పి ఆ పాత అజెండాను తీసుకొని కొత్త అజెండా ఇచ్చినారు. కొత్త అజెండాలో ఏం మార్పులు వచ్చినారా అని చూస్తే ఈ వర్క్ కు సంబంధించిన అంశాన్నే తీసేసినారు.
తరువాతి రోజు వచ్చి కౌన్సిల్లో అసలు ఈ అంశం ఎందుకు తీసినారమ్మా మీరు అని అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం ఏమండి, నేను ఇంట్లో పూజ చేసుకుంటున్నాను, క్లర్క్ నాకు తెచ్చిచ్చినాడు, నేను చూసుకోకుండా సంతకం పెట్టినాను, అది తీసుకొని పంచినారు, నాకు తర్వాత మళ్ళీ నాకు గుర్తొచ్చింది, నేను మళ్ళీ రిటర్న్ తెప్పించుకొని చేశాను. రెండున్నర లక్షల జనాభా, ఆదోని జనాభా రెండున్నర లక్షల మంది విశ్వాసం నీ మీద పెట్టినారు మున్సిపల్ చైర్మన్ గా. నువ్వు పూజ గదుల్లో కూర్చొని నువ్వు గమనించకుండా నీ ఇష్టానుసారం పేపర్ల మీద సంతకాలు చేసి కౌన్సిలర్ ని ఫూల్స్ చేసావు నువ్వు ఆ రోజు, అధికారుల్ని ఫూల్స్ చేసావు నువ్వు ఆ రోజు, ఆదోని పబ్లిక్ ని ఫూల్స్ చేసావు నువ్వు ఆ రోజు. ఏ రకంగా నీ మీద విశ్వాసం ఉంచాలి ఈ విషయంలో? అజెండా అని అంటే, చైర్పర్సన్ అని అంటే అసలు అజెండా తీసుకొని ఏం అంశాలు ఉన్నాయి, ఆధునిక టౌన్కి ఏమి మంచివి ఏవి చెడ్డవి అన్ని నీ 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 మీద పెట్టిన బాధ్యత అది కదా. నువ్వు ఆ బాధ్యతను విస్మరించి నీ ఇష్టం వచ్చినట్టు సంతకాలు చేసుకొని పేపర్లు మార్చుకుంటూ ఏం పిల్లతన ఇదేమన్నా? బయట జనాలందరూ గమనిస్తున్నారు కదా మనల్ని. పొద్దున పేపర్ పంపించేది, సాయంత్రం ఒక పేపర్ పంపించేది, ఎంతమందిని మిస్లీడ్ చేస్తారు ఇట్లా? ఈ విషయంలో నేను విశ్వసించాలనా? లేదు, మేము మీ మీద అవిశ్వాసమే, అందుకే అవిశ్వాస తీర్మానానికి పోయినాం. తర్వాత అజెండా పేపర్ రూల్ ప్రకారము, మున్సిపల్ రూల్ ప్రకారము అజెండా అనేది ఒక కౌన్సిలర్ కి కనీసం మూడు రోజుల ముందు ముట్టాలి. ఎందుకు అనంటే ఆ సదరు కౌన్సిలర్ ఆ అజెండాలోని అంశాలన్నీ చదువుకొని ఏవి సరైనవి ఏవి కాదు, మళ్ళా తర్వాత కౌన్సిలర్లు అందరూ డిస్కస్ చేసుకొని ఏవి పాస్ చేయాలి ఏవి వాయిదా వేయాలని చెప్పేసి డిస్కస్ చేసుకునే టైం ఉండాలని చెప్పి మూడు రోజుల టైం అనేది ఓ చట్టం ఉంది. ఈవిడ చేసిండేది మన మున్సిపల్ చైర్పర్సన్ గారు ఒక రోజు ముందు, రేపు పొద్దున కౌన్సిల్ కౌన్సిల్ ఉంటే ఈ రోజు సాయంత్రం కౌన్సిల్ పేపర్లు కౌన్సిలర్లు ఇంట్లోకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎన్ని సార్లు మీ మీడియా సమక్షంలోనే వందల సార్లు మా బాలాజీ గారే చెప్పుంటారు, అజెండా పేపర్ అనేది మూడు రోజుల ముందు రావాలి, రాని రా అంటే కౌన్సిలర్లు తీర్మానాలు ఏమున్నాయనేది చదవకూడదు, కౌన్సిలర్ని మిస్లీడ్ చేయాలి, పొద్దున రావాలి, గందరగోళం జరగాలి, ఏదో రకంగా పాస్ చేయించుకోవాలి. మీరు ఈ ఈ విధంగా మళ్ళా కౌన్సిలర్ని ఇక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టే మీ మీద అవిశ్వాసం. దీని తర్వాత ముఖ్యమైన అంశం ఆవిడ నిన్న చెప్తా ఉన్నారు మాటల్లో.